ముందుండి నిలబడదాం. మీరు, మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action, let them take.
ఈ భూముల సంబంధించిన పక్కన పెడితే ముందు దానికి అనుమతించిన అధికారులు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా డైరెక్ట్
ప్రభుత్వంలో నేను లేను రాజు. సో మీరు పని చేయండి, అడగాల్సిన ప్రశ్న మీరు వేరే దిక్కు పెట్టాల్సింది నా మీద పెడుతున్నారు, మీరు అటు పెట్టండి. వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్. అధికారుల మీద తీసుకోమను, ఎవరెవరి మీద తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను అనేదల్లా ఒకటే, తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి, తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోదాం. ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ FTL బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కూలగొడదాం. Welcome.
ఇప్పుడు జన్వాడ గురించి మాట్లాడినప్పుడల్లా రేవంత్ రెడ్డి ప్రతిసారి అంటాడు, అఫిడవిట్లో కేటీఆర్ 2018 అఫిడవిట్లో పెట్టారు, తర్వాత ట్రాన్సాక్షన్ జరిగింది వేరే వ్యక్తికి అని చెప్పి ఆయన ప్రతిసారి.
ఓకే, ఇక ఈ సోది ఎందుకు కానీ బ్రదర్, ఇగో మీ పేరు బ్రదర్, ఏ ఛానల్?
షరీఫ్ నా పేరు, V6.
Very nice. అయితే V6 Vivek గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను V6 Vivek గారిని కూడా కొడతా ఉన్నా, V6 సంస్థను కూడా కొడతా ఉన్నా. దయచేసి మీ V6 వాళ్ళు వెళ్ళి రెండు కెమెరాలు చక్కగా పెట్టి V6 Vivek గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి మొదలు, దయచేసి మొదలు. ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి.
కేటీఆర్ కోసం అనట్లేదు, ఉందని చెప్పి రేవంత్ రెడ్డి ఆర్గ్యూ చేశారు.
నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు. ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే, నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకునేదేమీ లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు. V6లు ఇంకా ఉన్నాయి కదా, చూసుకోండి. కానీ ఇవాళ సబ్జెక్టు నేను చెప్పిందేమో రేవంత్ రెడ్డి మోసము, కొడంగల్లు, బొమ్మరాజ్పేట, దౌలతాబాదు, అదేవిధంగా కోస్గిలో జరిగిన మోసము, రుణమాఫీలో ఆయన చేస్తున్న దగ. మీకు అది ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు. నేను అందుకే చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా చర్య తీసుకోండి. Let us start with ministers, let us go. Okay, thank you.
మాట్లాడినప్పుడల్లా.
నేను చెప్పేది చెప్పినా తర్వాత మీ ఇష్టం. రేపు నేను చేవెళ్ళలో ఆగా, తొందరపడకు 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 కవర్ చేసుకో, తొందరపడకు. చేవెళ్ళలో రేపు నేను పార్టిసిపేట్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు, నేను, స్వామి గౌడ్ గారు, మేమందరం కూడా రేపు చేవెళ్ళలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. మా నాయకులు, మా ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, ఎంపీస్ కానీ, అదేవిధంగా మిగతా మిత్రులు కానీ అందరూ.